Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. బ్రిటన్ యొక్క ప్రధానమంత్రి సెకండ్ వరల్డ్ వార్ టైంలో విన్స్టన్ చర్చిల్, ఆయనను నిజంగా ఇంటర్నేషనల్ అఫైర్స్ రాజనీతిజ్ఞులు స్టడీ చేసేవందరూ కూడా తప్పనిసరిగా వాడతారు ఆయన యొక్క statement. In international politics neither we have eternal friends or eternal enemies, only we have eternal interest. అంటే అంతర్జాతీయ రాజకీయాలలో, ప్రపంచ రాజకీయాలలో మనకు అంటే ఇక్కడ దేశాలకు శాశ్వతమైన మిత్రులు కానీ శాశ్వతమైన శత్రువులు కానీ ఉండరు, కేవలం శాశ్వతమైన ప్రయోజనాలు మాత్రమే ఉంటాయి అని కుండబద్దలు కొట్టాడు. ఆ స్టేట్మెంట్ చాలా విలువైంది. అంటే విన్స్టన్ చర్చిల్ ఇచ్చిన స్టేట్మెంట్. దానికి నూటికి నూరు పాళ్ళు కాదు, నూటికి వెయ్యి పాళ్ళు అప్పుతుంది ఇజ్రాయిల్ ఇరాన్ యొక్క రిలేషన్స్. ఒకప్పుడు ఇజ్రాయిల్ ఇరాన్ ప్రపంచంలోకెల్లా బెస్ట్ ఫ్రెండ్స్. అవును సార్, నమ్మాలి మరి మీరు. ఇప్పుడు పాకిస్తాన్ చైనా ఎట్లాగో, అమెరికా బ్రిటన్ ఎట్లాగో, ఆస్ట్రేలియా న్యూజిలాండ్ ఎట్లాగో. ఇజ్రాయిల్ ఏర్పడింది నైన్టీన్ ఫార్టీ ఎయిట్. ఇజ్రాయిల్ యొక్క పుట్టుక చాలా గొప్పది. అంటే ఒక అంతర్జాతీయ కమిటీ, యుఎన్ యునైటెడ్ నేషన్స్ ఆధ్వర్యంలో పదిహేను దేశాల యొక్క కమిటీ ఫామ్ అయింది. ఫామ్ అయిన తర్వాత అన్ని దేశాలతో చర్చించి, ముఖ్యంగా ఇజ్రాయిల్ ఏర్పడడానికి కావాల్సిన అరబు దేశాలతో కూడా చర్చించి, ఆ కమిటీలో వారు కూడా ఉన్నారు. ఇజ్రాయిల్ రికమెండ్ చేసింది పదిహేను దేశాల యొక్క కమిటీ. సరే, ఇదంతా అయిపోయింది, కమిటీ ఫామ్ అయింది, ఇజ్రాయిల్ ఏర్పడింది. ఏర్పడిన తెల్లారే సిరియా, జోర్డాన్, ఈజిప్ట్ లాంటి దేశాలు ఇజ్రాయిల్ పైన దాడి చేశాయి. తెల్లారేనండి. కానీ ఆ దాడిని, అంటే ఇజ్రాయిల్ పైన జరిగిన దాడిని ఇజ్రాయిల్ ధైర్యంగా తిప్పికొట్టింది. దాని వీడియో ఒకసారి నేను చేస్తాను ఖచ్చితంగా, causes for Arab Israel conflict అన్న వీడియో చేస్తాను. ఆల్రెడీ చేశాను, బై మిస్టేక్ అది డిలీట్ అయింది. సరే, ఇక పక్కకు పెట్టండి. తర్వాత చుట్టుపక్కల ఉన్నవన్నీ అరబు దేశాలు, కొంత హాస్టాలిటీ ఉంటుంది, శత్రుత్వం ఉంటుంది. కానీ ఇజ్రాయెల్ ఫామ్ కావడం వెంటనే గుర్తించిన ఒక ముస్లిం దేశం ఉంది, ఏం తెలుసా? అది టర్కీ ఫస్ట్ గుర్తించింది. తర్వాత ఇజ్రాయెల్ని గుర్తించినటువంటి దేశం ఏది అంటే ఇరాన్. అవునండి, ఇరానే. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ సెవెంటీ నైన్ వరకు ఇజ్రాయిల్ యొక్క సైంటిస్టులు, ఇజ్రాయిల్ యొక్క ఇంజనీర్లు, ఇజ్రాయిల్ యొక్క టెక్నీషియన్స్ సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ఇరాన్లో పనిచేశారు. ఇరాన్ యొక్క పారిశ్రామిక, వ్యవసాయక, ఆర్థిక అభివృద్ధికి పెద్ద ఎత్తున ఇజ్రాయిల్ ఇంజనీర్లు అక్కడ ఉండేవాళ్ళు.
అదేంటి ఇజ్రాయెల్లో ఏర్పడింది అప్పుడే కదా, మరి అంత గొప్ప ఇంజనీర్లు ఎక్కడున్నారంటే ప్రపంచంలోకెల్లా గొప్ప మేధావులు యూదులు, జూయిష్ కమ్యూనిటీ మనందరికీ తెలుసు. వారి సంఖ్య తక్కువ ఉన్నా కానీ వారి యొక్క తెలివితేటలు గొప్పవి. ఒక రకంగా అమెరికాను, వెస్టర్న్ యూరోప్ని, రష్యాని అన్నిటినీ కూడా అవి నడపగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్న దేశం అది. యూదులు అలాంటి వారు. కాబట్టి అక్కడ ఇరాన్ అంతా మనందరికీ తెలుసు, వాటర్ స్కేర్సిటీ ఉంటుంది. ఆ ఉప్పు నీటిని శుద్ధి చేసే కర్మాగారాలు అప్పుడే ఇజ్రాయెల్ ఇరాన్లో పెట్టింది. న్యూక్లియర్ పవర్ స్టేషన్స్ అంటే విద్యుత్ ఉత్పత్తి చేయడానికి కావాల్సిన టెక్నాలజీని కూడా అమెరికా ఇచ్చింది. యూదులు కూడా అక్కడ పనిచేశారు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్. అంతేకాకుండా పెద్ద సంఖ్యలో విద్యార్థులు కూడా ఇరాన్ నుంచి ఇజ్రాయెల్కు, అమెరికాకు పోయేవారు. అంటే ఈ ఫ్రెండ్షిప్ ఇరాన్కు ఇజ్రాయెల్కే కాకుండా అమెరికా కూడా ఉండేది. అమెరికా ఇరాన్ యొక్క ఫ్రెండ్షిప్ అయితే తిరుగులేదు. ఇప్పుడు మనము ఇండియా నుంచి, చైనా నుంచి పెద్ద సంఖ్యలో అమెరికాలో పోయి స్టూడెంట్స్ అక్కడ చదువుతున్నారు, అక్కడ జాబ్స్ చేస్తున్నారు చదివిన పిమ్మట. మనకంటే ముందే ఇరాన్లో ప్రతి సంవత్సరము ఇరవై ఐదు వేల మంది స్టూడెంట్స్ అమెరికాకు పోయి చదువుకుని అక్కడ జాబ్ చేసేవాళ్ళు. అంత ఫ్రెండ్షిప్ ఉండేది ఈ మూడు దేశాలకు. దీన్ని ట్రయో, ఈ మూడు దేశాల యొక్క స్నేహము అని పిలిచేవాళ్ళు. అంతేకాకుండా అమెరికా యొక్క న్యూక్లియర్ పవర్ ఉత్పత్తి చేసేటటువంటి టెక్నాలజీ కూడా ఇరాన్కు ఇచ్చింది. అప్పుడు ఇరాన్లో షా రజా ఫెహ్లవి రాజు పరిపాలన చేస్తూ ఉండేవాడు. రాచరిక వ్యవస్థ నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి ఫిఫ్టీ త్రీ వరకు కొంత అధికార మార్పిడి జరిగిన పిమ్మట ఇరాన్కు అమెరికాకు మధ్య స్నేహం పెరిగింది. నిజంగా అరబు దేశాలన్నీ కూడా కుళ్ళుకునేవి వాడి యొక్క ఫ్రెండ్షిప్ని చూసి. ఎవరి యొక్క ఫ్రెండ్షిప్ని? ఇజ్రాయెల్, అమెరికా, ఇరాన్. అది కోల్డ్ వార్ సమయం. ఇరాన్ పక్కనే రష్యా ఉంటుంది. రష్యాకు పక్కలో బళ్ళెం కావాలి అన్నది అమెరికా యొక్క విధానం. అమెరికా ఎక్కడ ఏలు పెడితే అక్కడ బగ్గుమనడం మాత్రం ఖాయం. అమెరికాతో స్నేహం చేస్తే నష్టపోతారు, అమెరికాతో శత్రుత్వం పెట్టుకుంటే నాశనం అవుతారు. ఇది మాత్రం నిజం. ప్రపంచమంతా దీన్ని ఒప్పుకుంటారు. కాబట్టి సరే, ఇరాన్లో అప్పుడు కొంత లిబర్టీ కూడా ఉండేది, పత్రికా స్వేచ్ఛ ఉండేది, ప్రజలకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఇవన్నీ ఉండేవి. స్త్రీలు కూడా బుర్కా లేకుండా హాయిగా కార్ డ్రైవ్ చేసేవాళ్ళు, చదువుకునేవాళ్ళు. పెద్ద సంఖ్యలో ఇంజనీర్లు, సైంటిస్టులు, డాక్టర్లుగా ఎదిగారు మహిళలు ఇరాన్లో ఉన్నవారు. కానీ ఇదంతా కూడా మత గురువులకు నచ్చలేదు. ఇరాన్లో షియా మతం అనుసరిస్తారు, మనందరికీ తెలుసు. ఆ మత గురువులకు నచ్చలేదు. అమెరికా ఇరాన్ని నాశనం చేస్తూ ఉంది, తమ మతాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉంది, మతాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి ప్రజలను మేల్కొల్పింది అంటే మత గురువులు. దానికి రష్యా ఎట్లాగో సహకారం ఇస్తుంది ఇండైరెక్ట్గా. దాంతో సివిల్ వార్, అంతర్యుద్ధం లాంటి సిచ్యువేషన్ ఏర్పడింది ఇరాన్లో. అయితే ఇరాన్ షా ఏం చేశాడంటే, దీనికి అంతటికీ కారణం అయతుల్లా ఖుమేనీ, ఇరాన్ యొక్క మత గురువు కాబట్టి ఆయన బహిష్కరించిండ్రు. ఆయన కొంతకాలము టర్కీకు, తర్వాత అమెరికాకు, తర్వాత ఫ్రాన్స్కు పోయి తలదాచుకున్నాడు. ఇరాన్లో సివిల్ వార్ పెద్ద ఎత్తున జరిగింది. తర్వాత ఇస్లామిక్ రెవల్యూషన్ నైన్టీన్ సెవెంటీ నైన్లో సంభవించింది. రాజు పారిపోయాడు, అయతల్లా ఖుమేనీ అధికారంలోకి వచ్చాడు. దాంతో అమెరికాకు ఇరాన్కు మధ్య శత్రుత్వం పెరిగింది. అట్లాగే ఇజ్రాయెల్కు ఇరాన్కు మధ్య కూడా శత్రుత్వం పెరిగింది. అయతుల్లా ఖుమేనీ అనేవాడు ప్రపంచంలో యూదులు ఉండకూడదు, వారిని నాశనం చేయాలి, అది మన మత సూత్రము. అందుకే ఇజ్రాయెల్ని చిన్న శైతాన్ అనేవాళ్ళు, చోటా శైతాన్, అమెరికాను బడా శైతాన్ అనేవాళ్ళు. సరే, ఇలా జరగనైతే జరిగింది. నైన్టీన్ ఎయిటీలో ఇరాన్కు ఇరాక్కు పక్కనే ఉంటుంది మధ్య యుద్ధం జరిగింది, సద్దాం హుసేన్. సరే, ఆ యుద్ధము నైన్టీన్ ఎయిటీ నుంచి నైన్టీన్ ఎయిటీ ఎయిట్ వరకు జరిగింది. భీకర యుద్ధం పెద్ద ఎత్తున జరిగింది. ఇరాన్ ఎంతగా ఇజ్రాయెల్ని ద్వేషించినా, అమెరికాను ద్వేషించినా, అయతుల్లా ఖమేనీ ఎంత ద్వేషించినా కానీ ఇరాన్ ఇరాక్ యుద్ధంలో ఇరాన్కు కావాల్సిన ఆయుధాలను, టెక్నాలజీని అన్నిటినీ కూడా ఇజ్రాయెల్, అమెరికా ఇరాన్కు పరోక్షంగా అందజేశాయి. ఒకవైపు తిడుతూనే ఉన్నారు, ఒకవైపు ఇజ్రాయెల్ యొక్క ఆయుధాలను స్వీకరించింది ఇరాన్. యుద్ధం తర్వాత అయతుల్లా ఖమేనీ యొక్క పాలసీ పూర్తిగా యాంటీ అమెరికా, యాంటీ ఇజ్రాయిల్గా తయారైంది. తప్పనిసరిగా న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసుకుంటాము, ఆ న్యూక్లియర్ వెపన్స్ని మేము ఇజ్రాయెల్ పైన ఖచ్చితంగా వాడతాము, ఇజ్రాయెల్ ఎగ్జిస్టెన్స్ ఉండకూడదు అని చెప్పేసి అనేక సందర్భాల్లో అయతుల్లా ఖమేనీ చెప్పడం జరిగింది. సరే, మనం అనుకోవచ్చు భారతదేశంతో రిలేషన్స్ ఎట్లా ఉన్నాయి. బై అండ్ లార్జ్ ఇండియాకు ఇరాన్కు మధ్య మంచి ఫ్రెండ్షిపే ఉంది. కానీ కాశ్మీర్ విషయంలో అయతుల్లా ఖమేనీ ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా కాశ్మీర్ యొక్క ప్రజల యొక్క హక్కులను కాపాడాలా, కాశ్మీర్ పైన హిందూ దేశము అంటే హిందువులు దాడి చేస్తున్నారు, వారి యొక్క హక్కులను కాపాడవలసిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పడమే జరిగింది. అంతకుముందే కాకుండా పెహల్గాం సంఘటన కంటే ముందు ఆక్రమిత కాశ్మీర్లో హమాస్ ఉగ్రవాదులు రావడము, అక్కడ మేము కాశ్మీరీ యోధులతో కలిసి పోరాటం చేస్తాం భారతదేశానికి వ్యతిరేకంగా అని చెప్పేసి అనేక ప్రకటనలు ఇవ్వడం జరిగింది. అదంతా కూడా సోషల్ మీడియాలో వచ్చింది. అంతేకాకుండా నేను ఇంతకుముందే మీకు చెప్పాను ఇరాన్ షియా దేశం అని చెప్పేసి. భారతదేశంలో కూడా కొన్ని ప్రాంతాల్లో షియా ముస్లిమ్స్ ఎక్కువగా ఉంటారు. ఉదాహరణకు కార్గిల్ ఆ ప్రాంతంలో, అట్లాగే ఆక్రమిత కాశ్మీర్లోని గిల్గిత్ బాల్టిస్తాన్ ఈ ప్రాంతాల్లో కూడా షియా ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు. ప్రతి ఇంట్లో కూడా అయతుల్లా ఖుమేనీ ఫోటో ఉంటుంది. వారు భారతదేశం కంటే ఎక్కువ అయతుల్లా ఖుమేనీకే ఎక్కువ లాయల్టీని చూపిస్తారు, ఇరాన్కు లాయల్టీని చూపిస్తారు. అంటే కొన్ని సందర్భాల్లో ఇక్కడ దేశం కంటే మతమే ఎక్కువ ముఖ్యము, ప్రాధాన్యము అని వారు నమ్ముతారు. ఆ విషయాన్ని మనము గమనించాలి. ఏమీ తెలియలేదు, ఏమీ తెలియదు, ఏమీ వినలేదు, ఏమీ చూడలేదు అంటే మనల్ని మనము మోసపుచ్చుకున్నట్టే. కాబట్టి ఈ ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఉంటుందో, ఎప్పుడు ఊడుతుందో, అంటే అంతర్జాతీయ దేశాల యొక్క ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఉంటుందో, ఎప్పుడు మారుతుందో ఎవరూ చెప్పలేరు. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ నిజంగా మీకు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. నేను ఇచ్చిన కాంటెంట్ నిజంగా నీకు నచ్చితే. జై హింద్.